స్కాంద పురాణాంతర్గత మార్గశిర మాస మాహాత్మ్యం. మాసానాం మార్గశీర్షోహం అని విష్ణు భగవానుడు స్వయంగా చెప్పిన మాట ఇది. శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైనది మార్గశీర్ష మాసం. ఈ మాసంలో ప్రాతఃకాలంలోనే నిద్రలేచి విధిగా ఆచమనం చేసి గురువులకి నమస్కరించి ఎలాంటి బద్ధకం లేకుండా శ్రీహరిని స్మరిస్తూ విష్ణు సహస్రనామాల్ని పారాయణ చేయాలి. తరువాత మౌనంగా కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేయాలి. స్నానం చేసే నీళ్లని అష్టాక్షరీ మంత్రంతో శుద్ధి చేసి ఈ చెప్పబోయే మంత్రాన్ని పఠిస్తూ గంగని ప్రార్థించాలి. విష్ణుపాద ప్రసూతాసి వైష్ణవీ విష్ణుదేవత త్రాహి సస్త్వమఘా దస్మాదా జన్మ మరణాంతికాత్. అమ్మ గంగాదేవి, నీవు శ్రీహరి పాదాల నుంచి పుట్టావు. అందుకే వైష్ణవీ శక్తిగా కీర్తి పొందావు. శ్రీ మహావిష్ణువే నీకు దైవం. నేను పుట్టినప్పటినుంచి చేసిన పాపాలన్నీ ప్రక్షాళన చేయి, నన్ను రక్షించు అని 7 సార్లు ఈ మంత్రాన్ని జపించి స్నానం చేసే నీళ్లకి లేదా నదీ జలాలకి నమస్కరించి 5 సార్లు మునిగి స్నానం చేయాలి. తరువాత పరిశుభ్రమైన వస్త్రాలు, ఊర్ధ్వపుండ్రాలు అంటే నామాలు ధరించి యథావిధిగా షోడశోపచారాలతో శ్రీహరిని పూజించాలి. పూజలో ప్రధానంగా తులసీ దళాన్ని ఎక్కువగా ఉపయోగించాలి. ఎందుకంటే తులసి అంటే శ్రీహరికి ఎంతో ఇష్టం గనుక. తులసీ దళాల విశిష్టత. తులసి చెట్టు కొమ్మలతో నూరిన గంధాన్ని శ్రీహరికి సమర్పిస్తే 100 జన్మల్లో చేసిన పాపం పోతుంది. మార్గశీర్ష మాసంలో శ్రీహరికి తులసిని, తులసీచందనాన్ని సమర్పించిన వాడికి సకల కోరికలు తీరుతాయి. మార్గశీర్షంలో తులసీ దళాలతో పాటు ఉసిరిక దళాలు కూడా ఉపయోగించి శ్రీహరిని పూజించేవాడు వైకుంఠానికి చేరుకుంటాడు. తులసీ దళాల్ని ఉపయోగించి లక్ష్మీనారాయణ పూజ చేసిన వాడికి శ్వేతద్వీప నివాస ప్రాప్తి కలుగుతుంది. తులసీ దళాలు గంగాజలం నిల్వ ఉన్నప్పటికీ అవి అపవిత్రం కావు. ధూప విశిష్టత. శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైనది ధూపం. ఇది చేసిన పూజని పవిత్రం చేస్తుంది. మార్గశీర్షంలో దశాంగధూపాన్ని శ్రీహరికి సమర్పిస్తే అత్యంత దుర్లభమైన కోరికలు కూడా తీరిపోతాయి. నల్లని అగరుతో ధూపం వేసినవాడు శ్రీహరి అనుగ్రహంతో నరకబాధని తప్పించుకుంటాడు. గుగ్గిలం, గేదెనెయ్యి, చక్కెర కలిపి శ్రీహరికి ధూపం సమర్పిస్తే కోరిన కోరికలు తీరుతాయి. సాలవృక్షం జిగురుతో శ్రీహరికి ధూపం వేస్తే యక్షరాక్షసులు నశిస్తారు. దీపహారతుల విశిష్టత. మార్గశీర్షమాసంలో ఆవునెయ్యితో దీపాన్ని వైష్ణవాలయంలో వెలిగించాలి. లేదా స్వగృహంలో పూజామందిరంలోనైనా దీపారాధన చేయవచ్చు. శ్రీహరి సన్నిధిలో దీపదానం చేస్తే సకల పాపాలు నశిస్తాయి. ముద్ద కర్పూరంలో శ్రీహరికి మంగళహారతిని సమర్పించాలి. మార్గశీర్షంలో శ్రీహరికి కర్పూర హారతి సమర్పించినవాడు అశ్వమేధయాగ ఫలితాన్ని పొందుతాడు.
శ్రీకృష్ణ నామస్మరణ విశిష్టత. మార్గశీర్షమాసంలో భగవంతుడైన శ్రీకృష్ణుడి దివ్యనామాన్ని నిరంతరం స్మరించాలి. కృష్ణ నామం అందర్నీ తరింపచేస్తుంది. కృష్ణ కృష్ణేతి కృష్ణేతి యోమాం స్మరతి నిత్యసహ జలం భిత్వా యథాపద్మం నరకాదుద్ధరామ్యహం. ఎవరైతే ఒక్కసారి కృష్ణ కృష్ణ అంటూ నన్నే ప్రతిరోజూ స్మరిస్తారో వారు కమలాలు ఏ విధంగా నీళ్లని ఛేదించుకుని బయటికి వస్తాయో అలాగే కృష్ణ నామం చేసిన వాడిని నేను నరకం నుంచి బయటికి తీసుకొస్తాను అని సాక్షాత్తు నారాయణుడే చెప్పాడు. కనుక కృష్ణనామం అనేది ఎంతో గొప్పదని గ్రహించి నిరంతరం స్మరించాలి. ఎవరైతే కృష్ణనామాన్ని శ్రద్ధగా జపిస్తాడో అతడు పాపి అయినప్పటికీ నరకాన్ని చేరడు. మార్గశీర్షంలో విశేషంగా స్మరించాల్సిన నామం కృష్ణనామం. ఈ నామాన్ని అశ్రద్ధగా చేసినా, నిర్లక్ష్యంగా చేసినా, హాస్యానికి చేసినా, ఎలా చేసినా చేసిన వారికి పుణ్యఫలం దక్కుతుంది. పతతాం శతఖండా తు సా జిహ్వా రోగరూపిణి. శ్రీకృష్ణ కృష్ణ కృష్ణేతి శ్రీకృష్ణేతి న జల్పతి. ఎవరైతే తమ నాలుకతో శ్రీకృష్ణ కృష్ణ కృష్ణ అని జపించకుండా జీవితాన్ని గడుపుతారో వారి నాలుక అనారోగ్యకరంగా 100 భాగాలుగా విరిగిపడినట్లే. అలాంటి నాలుక ఉండకపోవడమే మేలు. అటువంటి ఈ కృష్ణ నామాన్ని మార్గశీర్షంలో ప్రాతకాలంలో ఎవరు జపిస్తారో లేక భజనగా చేస్తారో వారికి సంపూర్ణమైన ఆయుష్షు ఆరోగ్యం పెంపొందుతాయి. స్వస్తి.